ఓయోపు స్వాచినే ఏరాజింపం పెన్ క్యాబిన్ మూడవ మూలేశం నెక్స్ట్ పచ్చని బస్సు యాత్ర బస్సు యాత్ర పిల్లల మరి చెట్టు హ్ బంగ ఘుంగారం రైట్ బెండి ఓకే అడవి జిరాఫీ ఓకే నల్లని పిల్లి హ్మా చాల జింక రైట్ ఓకే కుందేలు అడగు అడుగు ఓకే రైట్ ఫాస్ట్ ఫాస్ట్ లాని నీరు ఓకే రైట్ निरपकायालू ओके okay, ओके right. ओके राइट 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 चेपाला okay, right. पत्नी okay, right. नेक्ट Sao mặt đen ra sao? hiện uh, ra sao ra? ra sao? à ra